గురించి ప్రధానంగా మనము కొన్ని విషయాలు అనేది మన లైవ్లో అనేది చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మనం దీనిలో భాగంగా AndhraPradeshలో వచ్చేసరికి మన ఎగుమతులు అనేది అగ్రస్థానంలో ఉండటం అనేది జరుగుతుందండి. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల మనము ఏదైనా గనక తేడాలు గనక వస్తే ఆగమాగమవుతుంది. దీనిలో భాగంగా అలా ఎందుకు జరుగుతుందనే అంశం గురించి మనం తెలుసుకున్నాము. మన రొయ్య, మిరప, పొగాకుకు విదేశీ ఆర్డర్లే చాలా కీలకమండి. ఏటా సుమారు 40,000 కోట్ల పైనే మన ఎగుమతులు అనేది జరుగుతున్నాయి. అక్కడ డిమాండ్ లేకుండా అలానే పన్ను పెరిగిన మన సాగుదారులకు భారీ నష్టం అనేది వాటిల్లుతుంది. మొన్న రొయ్య, నిన్న మిరప, అలానే నేడు పొగాకు రైతుల పరిస్థితి ఇదే. ప్రభుత్వ చొరవే కీలకమండి. అలానే ప్రత్యేక యంత్రాంగం కూడా మనకి చాలా అవసరం అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. రొయ్య, పొగాకు, మిరప పట్ట ఉత్పత్తి అలానే ఎగుమతులు అగ్రస్థానము AndhraPradeshదే. ఏడాదికి 40,000 కోట్ల పైనే మన ఉత్పత్తులు అనేది అవుతాయండి. వీడికి పెట్టుబడి ఎకరాకు 3 లక్షల నుంచి అలానే 5 లక్షల పైనే అవుతుంది. అలానే అంతర్జాతీయంగా ప్రతికూల పరిణామాలతో ధరలు పతనమవుతున్న అడుక్కునే మనకి ఆదుకునే యంత్రాంగం లేదండి. అలానే ఎగుమతులన్నీ కేంద్రము పరిధిలోనివి అంటూ రాష్ట్రం అనేది మనల్ని పట్టించుకోవట్లేదు. దీంతో మన రైతులు అనేవాళ్ళు విలవిల్లాడిపోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి ఎగుమతులను ప్రోత్సహిస్తే ఇక్కడి పంటలకు అనేది ధరలు అనేది దక్కుతాయండి. మనం కనుక చూస్తే మనకి 2024-25లో రాష్ట్రం నుంచి ఎగుమతులు కనుక చూస్తే రాష్ట్రం నుంచి సముద్ర ఉత్పత్తులు అనేది మనకి 27,399 కోట్ల రూపాయల ఎగుమతులు అనేవి జరిగాయండి. ఆ తర్వాత పొగాకు 11,338 కోట్ల రూపాయల ఎగుమతులు అనేది పొగాకు రూపంలో జరిగాయి. బియ్యం ఎగుమతులు 10,803 కోట్ల రూపాయల ఎగుమతులు జరిగాయండి. ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి, 5,359 కోట్లు అనేది మనకి ఎగుమతులు అనేది జరగటం జరిగింది. ఆ తర్వాత మాంసము అలానే పాల ఉత్పత్తులు 1,203 కోట్ల రూపాయలు అనేది ఎగుమతులు జరిగాయి. పళ్ళు, కూరగాయలు మన రాష్ట్రం నుంచి 1,024 కోట్ల రూపాయలు అనేది ఎగుమతులు అనేది జరిగాయండి. కేంద్రానిదే బాధ్యత ప్రధానంగా అయినా దృష్టి అనేది తక్కువే. ఎగుమతులు విరివిరిగా ఉంటేనే రైతులకు ప్రయోజనం అండి. అలాంటిది విదేశాల్లో చర్చించి ఎగుమతులు అనేది పెంచేలా చూడాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. దేశం నుంచి జరిగే మొత్తం ఎగుమతుల్లో బియ్యము 2.85%, అలానే సముద్రపు ఉత్పత్తులు 1.69%, అలానే సుగంధ ద్రవ్యాలు 1.02%, పొగాకు 0.45% మాత్రమేనండి. అందుకే కేంద్రం అనేది పట్టించుకోవట్లేదు AndhraPradesh ప్రధాన.
మనకి సరైన ప్రోత్సాహం అనేది లభించదు. ఎగుమతులు డిమాండ్ లేకుంటే రైతుకు కూడా మంటలేనండి. ప్రధానంగా దేశంలో మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే AndhraPradeshలో మిరప సాగు ఉత్పత్తి మాత్రమే కాదు, ఎగుమతులు కూడా అధికమేనండి. దేశం నుంచి ఎగుమతి అయ్యే 12,000 కోట్ల మిరపలో సింహభాగం అనేది మన రాష్ట్రానిదే. ఉమ్మడి గుంటూరు, అలానే కృష్ణా, ప్రకాశం జిల్లాలతో పాటు అనంతపురము, కర్నూలు జిల్లాల్లో సగటున 4.50 లక్షల ఎకరాల నుంచి 6.50 లక్షల ఎకరాల వరకు సాగు చేస్తుంటారండి. ఉత్పత్తి సగటున 7.14 లక్షల టన్నులుగా ఉంటుంది. కౌలు, విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కోత ఖర్చులు, రవాణా, కమిషన్ సహా మొత్తం ఎకరాకు సగటున 3 లక్షల పెట్టుబడి అనేది అవుతుందండి. గత ఏడాది జనవరి వరకు మిరప క్వింటాలకు 20,000 వరకు ఉండేది. తర్వాత ఎగుమతులకు డిమాండ్ అనేది లేకపోవడంతో మనకి 8,000 నుంచి 13,000 మధ్య దిగజారిందండి. ఎకరాకు 75,000 నుంచి లక్ష రూపాయల వరకు రైతులు అనేవారు నష్టపోయారు. అలానే మనం మిగతా వాటితో పాటు మిరప ఎగుమతులు కనుక చూస్తే 2022, 23, 24 సంవత్సరంలో మనకి 6,00,1084 టన్నులు అనేది ఎగుమతులు చేస్తే మనకి 12,492 కోట్ల విలువైన ఎగుమతులు అనేది మన AndhraPradesh నుంచి మిరప ఎగుమతులు జరిగాయండి. అలా మన అధిక ఎగుమతులు చైనా, అమెరికా, బంగ్లాదేశ్, యుఏలకు మనం చేస్తున్నామండి. మన పక్కన ఉండే చైనాకి మిరప ఎగుమతులు అనేది ప్రధానంగా మనం చేయటం అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి మిరప ఎగుమతుల గురించి. అలానే మనము గుండి ప్రధానంగా ఆ దేశాల్లో కనుక ఈ ఎగుమతులు కనుక ఆశించిన మేర తీసుకోకపోతే రొయ్య రైతుకు కూడా, ఇక్కడ ఉండే రైతులకు కూడా మనకి ప్రధానంగా గుండె వస్తుంది. ఎగుమతులు రాదు. ఇటీవల మళ్ళీ రేట్ అనేది తగ్గించారు. అంతర్జాతీయంగా ఏం తేడా వచ్చినా ఇక్కడ ధర తగ్గించేస్తారు. ఉమ్మడి గోదావరి, అలానే కృష్ణ, అలానే ప్రకాశము, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలో రొయ్యల చెరువులు అధికము. చెరువు తోముకము, విద్యుత్ కనెక్షను, అలానే బోరు, ఇతర ఖర్చులతో చెరువు నిర్వహణ, రొయ్య పిల్ల, మేత, మందులు, కూలీలు అన్నీ కలిపితే 2.5 నెలలకే ఒక పంటకు ఎకరాకి 5 లక్షల పైన ఖర్చు అవుతుందండి. వాతావరణం అనుకూలంగా 2 టన్నులు దిగుబడి వస్తే 5 ఈ యొక్క ఆక్వా సాగు అనేది ప్రధానంగా చేస్తున్నారండి. పొగాకు అంతా ఎగుమతులు, పొగాకు అంటే పూర్తిగా ఎగుమతి ఆధారిత పంటే. ఇక్కడి ఉత్పత్తి అధికము. 2024-25లో దేశం నుంచి 16,884 కోట్ల ఉత్పత్తులు ఎగుమతులు చేయగా అందులో AndhraPradesh వాటా అనేది 67.15% అండి. వర్జిన్ అలానే బర్లీ రకాల సాగు గత ఏడాది భారీగా పెరిగింది. ధరలు అనుకూలించడంతో ఏడాది 3.40 లక్షల ఎకరాలు సాగు చేశారు. బోర్డు నియంత్రణలో సాగే వర్జీనా పొగాకు సాగుకు ఎకరానికి భారీ అద్దె, అలానే ఇతర ఖర్చులు కలిపితే 1.80 లక్షల పెట్టుబడి అవుతుందండి. గత ఏడాది 140 మిలియన్ కిలోలకు అనుమతిస్తే 211 మిలియన్ కిలోల ఉత్పత్తి అనేది లభించింది. సగటు ధర కిలోకు మనకి 288 రూపాయలు అనేది దక్కిందండి. అలానే గత ఏడాది 167 మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతించగా 240 మిలియన్ కిలోలు వస్తుందని అంచనా వేస్తున్నారండి. దేశం నుంచి పొగాకు ఉత్పత్తి ఎగుమతులు కనుక చూస్తే 2021-22లో 6,880 అలానే కోట్ల రూపాయల ఎగుమతులు అనేది చేశారు. 2022-23లో 9,739 కోట్లు ఎగుమతులు చేశారు. 2023-24లో 12,600 కోట్ల రూపాయలు అనేది ఎగుమతులు చేశారండి. 2024-25లో 16,884 కోట్ల రూపాయలు అనేది ఎగుమతులు అనేది చేయటం జరిగింది. ఏడాదికి ఏడాది పొగాకు ఎగుమతులు అనేది పెరుగుతూనే ఉన్నాయండి. అధిక ఎగుమతులు ప్రధానంగా యూఏఈకి, అలానే బెల్జియం, ఇండోనేషియా, ఈజిప్ట్, అమెరికాలకు మనం చేయటం అనేది జరిగిందండి. ఏం చేస్తే రైతుకు ప్రయోజనకరంగా ఉంటుందంటే వ్యవసాయ మిషన్ను అందులో వివిధ నిపుణులు అనే వాళ్ళని మన AndhraPradesh ప్రభుత్వము నియమించాలండి. ఎగుమతి ఆధారిత పంటల నిరంతర పరీక్ష జరపాలి. అలాగే ఎంపేడా, ఎప్పేడా ఎగుమతి సంస్థలు చర్చించాలి. విదేశీ సంస్థలను సంప్రదిస్తూ ఆర్డర్లు తెచ్చే సంస్థలు అనేది నియమించాలండి. పంట ఎగుమతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నిపుణులు, శాస్త్రవేత్తలతో రైతులకు అనే వాళ్ళకి మనము ఈ యొక్క ప్రభుత్వాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక అనేది ఏర్పాటు చేసి రైతులు అనే వారికి వాళ్ళ ఎగుమతులు ధరలు అనుకూలంగా హెచ్చు తగ్గులు ఏర్పడినప్పుడు అనుకూలంగా ఉండేటట్లు ఒక వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తే మన AndhraPradesh రైతులకు ఎంతోగానో ఉపయోగపడుతుందండి. ఇది మీకు నేను చెప్పదలుచుకున్న అంశం అండి. ఇది అర్థమైంది నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.